దాదాపు అదే అదే మాయిశ్చర్ వస్తుంది సార్.
కాటన్ అదే వస్తుంది.
లేదు లేదు లేదు. నువ్వు ఎక్కువ వస్తే నీకు ఎక్కువ వస్తుంది. నువ్వు కరెక్ట్ అయితే ఎక్కువ వస్తే నీకు ఎక్కువ వస్తుంది మార్కెట్.
లేదు
మనకి రేంజ్ చూపెట్టింది అది నీకు కదా. హండ్రెడ్ గ్రామ్స్ నేను చెప్తున్నట్టు
మ్యాక్సిమం అదే
హండ్రెడ్ గ్రామ్స్ ఇటు దాకా వస్తాయా?
అంతే, అక్కడ దాకా వస్తాయి సార్.
ఇక్కడ దాకా వస్తాయి సార్, ఈ లోపల దాకా వస్తాయి.
కాకపోతే పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు సార్, ఒక పాయింట్ డిఫరెన్స్ ఉంటుంది అంతే.
ఒకటి రెండు అంతే.
ఎరుపు ఎట్లా అవుతుంది అంటే పదిహేడు పద్దెనిమిది
పదిహేడు పద్దెనిమిది అయితే వేసుకోవచ్చండి.
పద్దెనిమిది అని అంటే మనం మ్యాక్సిమం
పాస్ పాస్ చేసేస్తాం.
పాస్ చేయొచ్చు.
చేస్తాం సార్.
మనకి ఎత్తేటప్పటికి ఒక పాయింట్ దగ్గర
ఈరోజు అంటే ఇప్పుడు వెంటనే అవుతుంది కాబట్టి ఏమి తగ్గదు.
ఈ ఎండకైతే ఏం కాదు సార్, ఒక పాయింట్ అయితే. అదే మూసుకొని ఉంటే ఇంకా పెరగచ్చు. మనం అప్పుడు పద్దెనిమిదికి ఇవ్వాలిగా.
పెరుగుతుంది సార్ మాయిశ్చర్ మనకు పొద్దున
ఏదైనా ఒకసారి మెజర్మెంట్ చేసుకొని పెట్టండి. అట్లా ఏదైనా మెజర్మెంట్ ఏదైనా పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఒకటి మార్కెట్లో దొరుకుతుంది కదా.
హండ్రెడ్ గ్రామ్స్ ఏదైనా ఒకటి పెట్టుకోండి.
మనం మ్యాక్సిమం ఇక్కడ మనం ఇక్కడికి మెజర్ చేసుకుంటాం సార్.
ఇక్కడికే
హండ్రెడ్ గ్రామ్స్ పోస్తే ఇగో ఈ లైన్ కాడికి వస్తాయి సార్. అందాజ అందాజ ఆ లైన్ కాడికి వస్తాయి. దాని ప్రకారంగా మెజర్ చేసుకుంటాం మనం.
ఇవన్నీ టూ డేస్లో వచ్చినాయి సార్, మొత్తం వెళ్ళిపోయినాయి. మొన్న వన్ వీక్లో వచ్చి అర్జీ అది చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మనం మీరు ఇక్కడ నుంచి లోడ్ అక్కడికి పంపించిన తర్వాత అక్కడి నుంచి అప్పుడు వస్తున్నాయి సార్ వీళ్ళు కౌలుదారులు అంటే ఎక్స్ట్రా కనబడ్డాయి అది కౌలు
మన డాక్యుమెంట్లు ఇస్తారు, మేము ట్రక్ షీట్ ఇచ్చి పంపిస్తాం మీకు.
ట్రక్ షీట్లకి
కింద
యాడ్ చేసి పంపిస్తాం.
ల్యాండ్ సరిపోవట్లేదు సార్. ఇప్పుడు మా ఫ్యామిలీలోనే మన నేను అందరు మా ముగ్గురికి పాస్బుక్లు ఉన్నాయి. నేను ఒక్కనే హెడ్ ఆఫ్ the family చేస్తున్నాను. ఆ అవి మనకు యాడ్ చేస్తాం సార్ మన ఓపీఎంఎస్లో.
యాడ్ చేస్తాం.
మా ఫ్యామిలీ మెంబర్స్ నా పేరు మీద ల్యాండ్
ఎంత ఇప్పుడు ఒక పర్ హెడ్ ఎంత తీసుకున్నారు?
ఎయిటీ ఎయిటీ బ్యాగ్స్ తీసుకుంటాం
eighty bags
ఒక
ఎకరా.
ఎయిటీ బ్యాగ్సా?
ఎకరానికి ఎకరానికి అంటే forty K
acres forty K G sir.
forty
forty KG
forty KG ముప్పై రెండు క్వింటాలు.
అంతే సార్.
అంతకంటే ఎక్కువ యాక్సెప్ట్ చేయదు.
ఎక్కువ రాదు ప్యాడీ మ్యాక్సిమం.
లేదు రాదు సార్.
మనకు ఆన్లైన్లో
ఆన్లైన్లో థర్టీ టూనే ఇంకా, అంతకన్నా ఇంకా ఏం లేదు,
ఆన్లైన్లో అంతే వస్తుంది సార్.
ముప్పై రెండు క్వింటాల కంటే ఎక్కువ తీసుకోరు.
ఎక్కువ లేదు సార్. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చింది థర్టీ ఫైవ్ ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు థర్టీ టూనే.
థర్టీ టూ ఇచ్చింది యావరేజ్. ఏదైనా అంతే ఉంది. మన ఇప్పుడు కాటన్ అయినా అంతే తీసుకుంటారు వాళ్ళు.
అంతే
పది పన్నెండు క్వింటాలు అయినా అంత ఉంటుంది,
పన్నెండు క్వింటాలు.
పన్నెండు.
అంతకంటే ఎక్కువ తీసుకోరు. ప్లేస్ సరిపోవట్లేదండి.
రెండు చోట్ల అదే ప్లేస్ సరిపోవట్లేదు.
ప్లేస్ సరిపోక కూడా
ఇప్పుడు మీకు కొత్త అంగడి కూడా మీకు ఇచ్చారుగా, డీసీఎంఎస్ మొత్తం తీసేశారు సార్.
మాకే
తీసేసి స్థలాలు మొత్తం
ధాన్యం ఎక్కువ వస్తున్నాయి కదా సార్, సెంటర్ సరిపోవట్లేదు. అప్పుడంటే అటే ప్లేస్ ఉంది, అది వాళ్ళు ఇవ్వనంటే ఇక్కడ ఒక
ఇప్పుడు మోహన్ గారిదేనా?
అక్కడ కళ్ళు రూట్లో ఉంది, వెంచర్లో పోసుకుంటున్నారు.
వెంచర్లో పోస్తున్నారు.
ఇక్కడ మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది గవర్నమెంట్, అక్కడ పోసుకుంటున్నారు రైతులకు అందుబాటులో. ఎక్కడ ఉంటే ఇంకా అక్కడ
తర్వాత కోటమైసమ్మ గుడి కాడ.
మరి మార్కెట్ యాడే పెట్టుకుంటే అయిపోతుంది కదా.
అక్కడ తక్కువ ఉంది సార్, అక్కడ
చిన్నగా ఉంది సార్. చా మార్కెట్ యార్డ్ అంటే
ప్లేస్ తక్కువ ఉందా?
ప్లేస్ తక్కువ.
పెద్ద ఏముండదు సార్, అది
చిన్నదే ఉంటుంది సార్.
సబ్ సబ్ మార్కెట్ యార్డ్ అది, సబ్ మార్కెట్ యార్డా?
సొసైటీ సొసైటీ అంతే సార్, sub market only storage పర్పస్కి
ఓ
స్టోరేజ్ పర్పస్ ఒక హండ్రెడ్ మెట్రిక్స్ అప్పుడు
గోదాం. అప్పట్లో ఏదో పోయింది. మీరు ఒకసారి మాట్లాడుకొని
ట్యాబ్స్ పెట్టాము సార్. ప్రజెంట్ ఒకళ్ళు వర్క్ చేస్తున్నారు, ఇద్దరు వర్క్ చేస్తున్నారు ట్యాబ్.
మీరు మాట్లాడి సెంటర్ ఇన్ఛార్జ్ వేరు ఉండాలి, ఆఫీస్ వర్కర్స్ వేరే ఉండాలి. ఏంటంటే కొద్దిగా గ్యాప్ వస్తుంది. ఇప్పుడు మన ఏవో గారు పోయినప్పుడు సెంటర్ ఇన్ఛార్జ్ ఉండాలి.
రెడ్డి గారు వాళ్ళవి.
ఎట్ ఏ టైం మాయిశ్చర్ చూసేసి కూపన్ ఇచ్చేస్తారు. సెంటర్ ఇన్ఛార్జ్ లేకపోతే ఇబ్బంది.
ఏమో మరి నాకు తెలియదు.
నా పేరు పుల్లయ్య అండి. నేను జిల్లా వ్యవసాయ అధికారి ఖమ్మం అండి. నేను ఇప్పుడు ఇవాళ తల్లాడ మండలంలోని తల్లాడ లోకల్లో మన ఏదైతే మన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే అంటే నిన్నటి వరకు <clears throat> ఇక్కడ అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పటికే మనకు మిల్స్కి పంపడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి చూస్తే ఇవాళ వచ్చిన స్టాక్ చూస్తే అంటే దగ్గర దగ్గర ముప్పై చిల్లర మాయిశ్చర్ ఉన్నది. రైతులకు సూచన చేసేది ఏంటంటే మనకి ఏదైతే గవర్నమెంట్ ఎంఎస్పి ఉన్నదో ఎంఎస్పికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి పదిహేడు మాయిశ్చర్ ఉండేటట్టు రైతులందరూ కూడా వాళ్ళ కళ్ళాల దగ్గరనే ధాన్యాన్ని ఆరబెట్టుకొని పీపీ సెంటర్ని తీసుకొచ్చినట్టయితే వాళ్ళకు గవర్నమెంట్ ఏదైతే ఎంఎస్పితో పాటు మన బోనస్ కూడా దొరుకుతుంది. కాబట్టి ఎవరు కూడా రైతులు బయట మధ్య దళాలకు అమ్ముకోకుండా పీసీ పీపీసీ సెంటర్ని గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సన్నాలకి సపరేట్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే దొడ్డు రకాలు కూడా సపరేట్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సన్నాలు వేసిన రైతులందరూ కూడా వాళ్ళు తమ ఎక్కడెక్కడైతే సెంటర్స్ ఏర్పాటు చేసినామో ఆ సెంటర్కి వచ్చి అమ్ముకున్నట్టయితే వాళ్ళకు గవర్నమెంట్ ఎంఎస్పితో పాటు వాళ్ళకు బోనస్ కూడా దొరికే అవకాశం ఉంది. కాబట్టి మధ్య దళాలకు అమ్ముకోవద్దని మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
కౌలు రైతులు ఇబ్బంది పడుతున్నారు సార్, వాళ్ళకి సరైన సేల్సింగ్ లేక వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు అనేది సమాచారం సార్. దీని మీద కౌలు రైతులకి ఇచ్చే సలహా సూచన ఏంటి మీరు?
లేక కౌలు రైతులు కూడా ఎవరైతే వాళ్ళకు పట్టాదారులకి వాళ్ళకి అంటే ఓపీఎంఎస్ ఒక సైట్ ఉంది, ఆ సైట్ ద్వారా వాళ్ళు దరఖాస్తు దరఖాస్తు చేసుకున్నట్టయితే వాళ్ళు పట్టాదారు దగ్గర నుంచి వెళ్ళి కూడా వాళ్ళకి పట్టాదారుకి మనం ఆన్లైన్లో అప్డేట్ చేసినప్పుడు ఓటీపీ పోతుంది. ఆయన ఓటీపీ చెప్పినప్పుడు ఆ డేటా అప్డేట్ అయిపోయి మా వాళ్ళు కూడా వాళ్ళు సర్టిఫికెట్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
అంటే ఓటీపీ ఆ రైతుకు పోతుందా, ఈ కౌలుదారు రైతుకు వస్తుందా సార్?
ఇద్దరికి వెళ్తుంది, ఇద్దరు కూడా వెళ్తుంది. సో ఆయన పట్టాదారు కూడా కన్ఫర్మ్ చేస్తాడు ఆయన. అంటే
ప్రస్తుతం ఎంత నడుస్తుంది సార్ ఇక్కడ మనకి దాని రేటు? అంటే ప్రభుత్వం మీరు తీసుకునే రేటు ఎంత నడుస్తుంది?
ఇరవై మూడు ఇరవై రూపాయలు.
ఇరవై మూడు వందల ఇరవై ఇరవై రూపాయలు ప్లస్ ఐదు వందల బో బోనస్తోని మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ఎంతమంది అయింది?
ఇక్కడ సార్ ప్రొక్యూర్మెంట్ మొత్తం సార్ ఇక్కడ ట్వంటీ మెంబర్స్ అయ్యాను సార్.
ఎంత ఇప్పటిదాకా ఇక్కడ ఈ సెంటర్లో ఒక ఇరవై మంది రైతులకి పర్చేజ్ చేయడం జరిగిందండి. అంటే ఇంకా ఇప్పుడు ఇప్పుడిప్పుడే హార్వెస్టింగ్ అని జరుగుతున్నది. రాబోయే రోజుల్లో ఇంకా ఒక వారం పది రోజుల తర్వాత కూడా ఎక్కువ మంది పీపీ సెంటర్కి తీసుకొచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు రానున్న కాలంలో పంటలు బాగా పండినాయి సార్, ఎక్కువగా పండి రైతులు కూడా ఎక్కడ కనీసం స్థలం కూడా లేదు. రేపటి రోజున వర్షాలు వస్తే వీళ్ళకి టార్బల్ల లాంటివి ఏమన్నా ఏర్పాటు చేసిందా ప్రభుత్వం?
లేదు, అన్ని చోట్ల కూడా మనం టార్పలిన్స్ కూడా సఫిషియెంట్ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. అట్లాగే ప్యాడీ కూడా ఏదైనా క్లీనింగ్ చేయడానికి కూడా మనం ప్యాడీ క్లీనర్స్ కూడా ఇక్కడ మేము అందుబాటులో ఉంచడం జరిగింది. సన్నాలు కూడా వెరిఫై చేయడానికి కూడా మేము మైక్రో డయామీటర్స్ కూడా సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులకు ఎలాంటి ఆందోళన చెందకుండా వాళ్ళ పరిధిలో ఏమన్నా ఉంటే కూడా వాళ్ళ టార్పలిన్ తెచ్చుకోవచ్చు. అట్లాగే సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పటి వరకు టార్పాలిన్స్ ఈ మండలంలో ఇచ్చారా?
సో అది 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 మార్కెటింగ్ వాళ్ళు సొసైటీ వాళ్ళ సెంటర్స్ అన్నిటి కూడా మన వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళన్నీ కూడా సెంటర్ ఇన్ఛార్జీలకి అప్పచెప్పినారు. వాళ్ళకి ఇంకేదైనా అడిషనల్ కావాలంటే కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Okay, thank you sir.
Thank you.
మళ్ళీ వెరిఫై చేస్తాం.
సరే తీసుకో.
ఇది ఇయన్నీ సైన్ చేస్తాను.
చేసేది.
ఏదైనా చివరికి కాదు.